నిజామాబాద్ జిల్లా ఎడపల్లి పోలీస్ స్టేషన్ ట్రైనింగ్ సెంటర్లో చిరుతపులి హల్చల్ చేసింది. టానాకలన్ గ్రామ శివార్లో 2 రోజుల క్రితం కనిపించిన చిరుత మళ్లీ హల్చల్ చేసింది. జనకంపేట పోలీసు ట్రైనింగ్ సెంటర్లోకి వచ్చి అలజడి సృష్టించింది. ట్రైనింగ్ సెంటర్లోకి వచ్చిన చిరుతను చూసి సెక్యూరిటీ గార్డు భయభ్రాంతులకు గురై సెక్యూరిటీ రూమ్లోకి వెళ్లి డోర్ వేసుకున్నాడు. చిరుత ఓ శునకాన్ని నోట ఖర్చుకొని వెళ్లిపోయినట్లు సిబ్బంది తెలిపారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ ఆనంద్ పాల్ తాజా సమాచారం అందించడానికి ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. Anand Paul.
Ravi, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా గత 2 రోజుల నుంచి చిరుత సంచారం చేస్తుంది. దీంతో స్థానికులు తీవ్ర భయాందోళనకు కూడా గురవుతున్నారు. తాజాగా చూసినట్లయితే కామారెడ్డి జిల్లా లింగంపల్లి గ్రామంలో స్వామి అనే రైతుకు చెందిన పశువులపై దాడి చేయడం జరిగింది. అయితే గత 2 రోజుల క్రితం కూడా నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలో ప్రాంతంలో బ్యాంకుకు సంబంధించిన ఉద్యోగి బైక్ మీద వస్తుండటంతో చిరుత అతను కూడా వెంటపడింది. వెంటనే స్థానికులు అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించడంతో అటవీ శాఖ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకొని పులికి సంబంధించిన ఆనవాళ్లు సేకరించడం జరిగింది. అయితే ఈ రోజు ఉదయం కూడా ఏదైతే పులి ఉందో జానకంపేట పోలీస్ ట్రైనింగ్ సెంటర్ లో చేరుకుని అక్కడ ఉన్న కుక్కను కూడా తీసుకుని వెళ్ళని చెప్పేసి ప్రత్యక్ష సాక్షి కూడా చెప్పడం జరిగింది. అయితే అటవీ శాఖ అధికారులు మటుకు ఎవరు కూడా రాత్రి వేళలో రోడ్లపై బయటకు రావద్దని కూడా హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, రాత్రిపూట ఎవరు కూడా పొలాలకు వెళ్తే కనుక గుంపులు గుంపులుగా వెళ్లాలని, ఒకవేళ పులి దాడి చేసే అవకాశం ఉందని, దీనికోసం సీసీ కెమెరాలను బోన్లను కూడా త్వరలోనే ఏర్పాటు చేస్తామని చెప్పి అటవీ శాఖ అధికారులు చెప్తున్నారు. Ravi.
Right, thank you Anand Paul.
మా దగ్గర కుక్కలకి ఎందుకు?
కెనాల్ कितना दूर है यहाँ से? బయటకు వెళ్ళిపోతాం కెనాల్.